Hi friends, welcome to our YouTube channel Indian Real Properties, promoted by SMI Properties. If you are watching our channel first time, please like, subscribe and share.
Hello friends, welcome back to Indian Real Properties. ఈరోజు ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ హౌస్ చూపిస్తున్నానండి మీకు. జస్ట్ చిన్న చిన్న మార్పులతో హౌస్ అనేది చాలా మంచి లుక్ వచ్చిందండి. డిఫరెంట్ టైప్ ఆఫ్ హౌస్ అనమాట. చాలా క్లాస్ లుక్తో ఉంది, కొత్తగా ఉందండి హౌస్ కూడా. చూసుకోవచ్చు, స్టార్టింగ్లోనే మీరు బయట చూసుకోవచ్చు, గేట్ అనేది డిఫరెంట్ టైప్ ఆఫ్ ఎలివేషన్తో ఇవ్వడం జరిగింది. ఎలివేషన్ కూడా డిఫరెంట్గా ఉందండి. ఇది గేట్ అనేది ఈ టైప్లో వస్తుందండి. ఇది entrance gate, east facing house అండి ఇది. ఈ హౌస్కి నాలుగు వైపులా సెట్ బ్యాక్స్ ఉన్నాయండి. చాలా బాగుంది, వెంటిలేషన్ కూడా సూపర్గా ఉంది. మీరు లైవ్గా చూస్తే సూపర్ ఫీల్ అవుతారు. రెండు కార్లు ఈజీగా పడతాయండి ఇది ఇక్కడ. ఇది మొత్తం కార్ పార్కింగ్ వస్తుందండి. మీరు ఈవినింగ్ పూట కూడా ఇక్కడ కూర్చొని ప్రశాంతంగా చాలా బాగుంటుంది కూర్చున్నా కానీ. ఇక్కడ ఈస్ట్ వైపు ఇది స్పేస్ చేశారండి. ఇటువైపు నార్త్ వైపు కూడా ఇది చూసుకోవచ్చు. మనకి నార్త్ వైపు కూడా ప్లేస్ వదిలిపెట్టారు. అండ్ ఇటువైపు నార్త్ వైపు మీకు స్టెప్స్ వస్తాయి. మెట్ల కింద కామన్ బాత్రూమ్ వస్తుందండి. చాలా స్పేసియస్గా ఉంది హౌస్ అనేది. 130 గజాల్లో కట్టిన హౌస్ అండి ఇది. ఇది మెయిన్ డోర్ అండి. టీక్ వుడ్ మెయిన్ డోర్ వస్తుంది, విత్ మెష్ డోర్తో వస్తుందండి. ఇది కూడా కంప్లీట్గా హ్యాండ్ మేడ్ చేయించారండి. మెష్ డోర్ కూడా చాలా బాగుంది లుక్ అనేది. ఇది కంప్లీట్గా టీక్ వుడ్ మెయిన్ డోర్ అండి. చూసుకోవచ్చు, న్యూ లుక్ అండి. ఇది అంతా కొత్తగా డిజైన్ చేశారు, చాలా బాగుంది. హాల్ అండి ఇప్పుడు మనం చూస్తుంది. హాల్లో కూడా న్యూగా ప్లాన్ చేశారండి. పైన కూడా మొత్తం ఏంటంటే మనకి స్కై టైప్లో వస్తుంది. ఫ్లోరింగ్ అనేది కూడా టైల్స్ ఫ్లోరింగ్ ఇవ్వడం జరిగింది. డిజైన్ వచ్చిందండి, చుట్టూ బ్లాక్ వచ్చి బాగుంది లుకింగ్ అనేది. చూసుకోవచ్చు, సీలింగ్ అనేది స్కై టైప్లో ఉండిద్ది. నైట్ టైం కూడా చాలా బాగుంటుంది మీకు ఫీల్ అనేది. ఇది హాల్కి వైపు చూసుకోవచ్చు. ఇక్కడ మొత్తం టీవీ యూనిట్ వస్తుంది. ఇటువైపు చూసుకోండి, మొత్తం ఏంటంటే గ్లాసీ టైప్లో వస్తుంది, గోల్డ్ ఫినిషింగ్ వస్తుందండి. చాలా బాగుంది లుక్. నేను ఇంకా లైవ్గా చూస్తే చాలా బాగుంది. 130 గజాల్లో కట్టిన హౌస్ ఇది. ప్లాన్ ఉందండి, లోన్ అవైలబుల్. ఇక్కడ టీవీ యూనిట్ వస్తుంది.
మన కస్టమర్ ప్రొఫైల్ని బట్టి 80% వరకు లోన్ వచ్చే ఛాన్స్ ఉందండి. ఇక్కడ మనకు డైనింగ్ ఏరియా వస్తుందండి. ఇక్కడ కూడా ప్రొఫైల్ లైట్ ఇవ్వడం జరిగింది చూడండి, చాలా బాగుంది. డిఫరెంట్గా చిన్న చిన్న మార్పులతో హౌస్ అనేది చాలా అట్రాక్టివ్గా చేశారండి వీళ్ళు. ఇక్కడ ఈ డైనింగ్ ఏరియా వస్తుందండి. ఈ విండోస్ కూడా చూసుకోవచ్చు, డిఫరెంట్గా ఇచ్చారు. ఈ డైనింగ్ ఏరియాలో కూడా విత్ సీలింగ్ వస్తుంది లైటింగ్తో. ఇక్కడ చిన్నది వాష్ బేసిన్ ఇవ్వడం జరిగింది. కిచెన్ అండి. కిచెన్ కూడా మీకు వీడియోలో అలా కనిపిస్తుందో కానీ లైవ్గా చూస్తే స్పేసియస్గా ఉందండి. మాడ్యులర్ ర్యాక్స్ వస్తాయి కంప్లీట్గా. Granite platform with stainless sink వస్తుంది కంప్లీట్. ఇక్కడ మనకి కబోర్డ్స్ ఇవన్నీ ఇవ్వడం జరిగింది. స్పేసియస్గా ఉందండి కిచెన్ కూడా. ఇది చూసుకోవచ్చండి. విండోస్ కూడా గ్రిల్స్ కూడా కొంచెం డిఫరెంట్ టైప్ ఇచ్చారు. అది కూడా విత్ 3 స్టెప్స్ వస్తాయండి. వెనకాల గ్లాసు, మధ్యలో గ్రిల్స్, దాని ముందు మనకి మెష్ వస్తుంది విండోస్కి. ఇది మనకి ఇప్పుడు చూడబోయేది బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ డోర్ కూడా డిఫరెంట్గా ప్లాన్ చేశారు, బాగుంది. మాస్టర్ బెడ్రూమ్ అండి ఇది. బెడ్రూమ్లో సీలింగ్ విత్ లైటింగ్తో వస్తుంది. చాలా కలర్స్ అనే కాంబినేషన్ చాలా బాగుందండి. చాలా క్లాస్గా ఉంది, ప్లెజెంట్గా ఉంది. ఒకవైపు మొత్తం ఇలాగా సైడ్స్ పైన కబోర్డ్స్ ఇవ్వడం జరిగింది. వెంటిలేషన్ కూడా చాలా బాగుందండి బెడ్రూమ్కి. 2 విండోస్ ఇవ్వడం జరిగింది. కార్నర్లో మీకు వాష్ బేసిన్ కూడా ఇవ్వడం జరిగింది. బాత్రూమ్ డోర్ కూడా కొంచెం డిఫరెంట్ స్టైల్లో ఇచ్చారు. యాంటీ స్కిడ్ టైల్స్ వస్తాయండి ఇక్కడ బాత్రూంలో. బాత్రూమ్ కూడా స్పేసియస్గా ఉందండి. Ready to move 2 BHK with car parking వస్తుందండి. డబుల్ బెడ్రూమ్ హౌస్ 130 గజాల కన్స్ట్రక్ట్ చేసింది. ఈస్ట్ ఫేసింగ్ వస్తుందండి. రోడ్డు వచ్చేసి సౌత్ ఫేసింగ్ రోడ్డు వస్తుందండి. ఏరియా వచ్చేసి గుంటూరు నుంచి విజయవాడ వెళ్ళే రోడ్ అండి. ల్యాండ్ మార్క్ వచ్చేసి మనకి నియర్ బై సిమ్స్ కాలేజ్ అంటారండి. మంగళదాస్ నగర్ అంటారు ఏరియా. 30 ఫీట్ రోడ్ వస్తుందండి ఇంటి ముందు. G+1 plan ఉంది హౌస్కి. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ కూడా విత్ సీలింగ్ లైటింగ్ వస్తుంది. ఫ్లోరింగ్ అనేది స్టైల్ ఫ్లోరింగ్ ఇవ్వడం జరిగింది. మొత్తం కబోర్డ్స్ ఇవ్వడం జరిగింది ఒక సైడ్ మొత్తం పైన. వెంటిలేషన్ కూడా చాలా బాగుందండి బెడ్రూమ్లో. ఈ బెడ్రూమ్ కూడా విత్ మనకి అటాచ్డ్ బాత్రూమ్ వస్తుంది.
లోన్ కూడా వస్తుందండి ఈ హౌస్కి. కస్టమర్ ప్రొఫైల్ని బట్టి 80% వరకు లోన్ వచ్చే ఛాన్స్ ఉంటుందండి. చాలా బాగుందండి. చిన్న చిన్న మార్పులతో హౌస్ అనేది చాలా క్లాస్గా, సింపుల్గా, చాలా లేటెస్ట్ డిజైన్స్ బాగుందండి. న్యూ మోడల్ టైప్లో ఉంది కన్స్ట్రక్షన్ అనేది. మీరు లైవ్ చూస్తే చాలా బాగుండేదండి. ఫ్లోరింగ్ కూడా చూసుకోవచ్చండి. ఇక్కడ డిఫరెంట్గా ప్లాన్ చేశారు, బాగుంది. ఇక్కడ వాష్ ఏరియా అండి. ఇక్కడ మెట్ల కింద బాత్రూమ్ వస్తుంది. ఇది స్టెప్స్ అండి. మనకి పైన కూడా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చండి, ప్లాన్ ఉంది. 130 గజాల్లో కట్టిన హౌస్ ఇది. East facing house, south face road వస్తుందండి. చుట్టూ కూడా సెట్ బ్యాక్స్ వస్తాయండి. చాలా బాగుంది. చుట్టూ కూడా మనం వాక్ చేసుకోవచ్చు ఈజీగా. చాలా బాగుంది స్పేస్ కూడా, వెంటిలేషన్ కూడా బాగుంది. 2 కార్లు పడతాయండి. పూర్తి వివరాలకు స్క్రీన్ మీద కనపడే నెంబర్ కాంటాక్ట్ చేసి తెలుసుకోగలరు. మీరు కానీ మీ ఫ్రెండ్ సర్కిల్లో కానీ మీ రిలేటివ్స్లో కానీ ఎవరైనా ప్రాపర్టీస్ అమ్మాలన్నా కొనాలన్నా ఇండియన్ రియల్ ప్రాపర్టీస్ని సంప్రదించండి. మీకు కనుక ఫస్ట్ వీడియో మా నోటిఫికేషన్ రూపంలో రావాలంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends, thank you for watching.
ఇలాంటి ఎంటర్టైనింగ్ ధమాకాలు ఇంకా చూడాలనుకుంటే like, share and subscribe to.